ఇదిగో బర్త్డే బేబీ రెడీ అవుతుంది, రెడీ అవుతుంది బర్త్డే బేబీ. బర్త్డేకి వచ్చామండి.
హాయ్, హలో, మా చెల్లి బర్త్డేకి వచ్చామండి కేక్ కటింగ్కి.
ఇక్కడ లైటింగ్ తక్కువ కదా, సరే మా మేడ మీద లైటింగ్ తక్కువే, ఏం కనబడవు.
బ్లాక్
మా బాలకు కూడా పెట్టేస్తాను, కూర్చో అక్కడ కనబడతాం. బాలకు కూడా పెట్టేస్తున్నాము యూట్యూబ్. బర్త్డే బేబీకి వచ్చామన్నమాట, బర్త్డే చేయడానికి.
విఘ్నేష్ కూర్చో.
హేమలత ఏడు సంగతి, కృష్ణుడు వెళ్ళిపోదాం కృష్ణుడి దగ్గరికి
కృష్ణుడు ఎంత బాగుంది, కృష్ణుడు చూపించు, బాగుంటుంది.
పెట్టినాక తీయండి, తీయండి బాగుంది.
తీద్దామా?
కృష్ణుడు
ఈ బర్త్డే బేబీ తయారవ్వలేదు ఇంకాను.
రెడీ అయిపోయింది, రెడీ అయిపోయింది, రెడీ.
మా
యూట్యూబ్లో పెట్టేస్తున్నాను.
ఇదే పక్క ఆడ పెట్టేదండి.
Smoking, smoking, smoking.
ఏ ఆంటీ లేదా?
మా మనవరాలు మంచి డ్రెస్ వేసింది.
అంటే లేదు, 10 రోజులు పోయింది కూతురింటికి.
ఎక్కడికి వెళ్ళింది? అబ్బో,
ఎవరు లేదు కదా, అప్పటి నుంచి రాలేదు అమ్మయ్య, ప్రశాంతంగా ఉంది ఊరు.
ఇది తగులుతుంది. ఇది తీసి ఇది నాకు అంత అది ఇప్పుడు అది
అది తగిలేస్తుంది రోషన్ తల్లి.
నేమ్ చదువురా నాన్న, నువ్వు చదువు name.
Happy birthday Shravani.
Shravani, okay, thank you.
ఇప్పుడు ఇంకోటి, ఇక్కడ ఇంకోటి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
ఇంకా ఇప్పుడు ఇంకా మా అమ్మలు కూడా తెచ్చింది. మా తమ్ముడు మళ్ళీ మా మేనల్లుడు, రెండు ఒకటిగా.
ఏం పోయ్,
మొత్తం మూడా?
నా ఫేవరెట్ నా మనవడు.
ఏ ఆ టీపై పెడదాం శ్రావణి, ఈ టీపై వద్దు, ఆ టీపై పెడదాం.
ఇంకా ఉన్నాయి కేకులు?
మూడు కేకులా?
ఎంత మూడు ఉన్నాయి కదా, మూడు కేకులు ఉన్నాయి
సరిపోదేమో కదా.
కేకులు ఇంకా ఉన్నాయా అంటున్నాను.
కదా.
మూడు మూడు.
మూడా? మీ ఆయన ఒకటి, మీ డాడీ ఒకటి,
డాడీ ఒకటి, తమ్ముడు ఒకటి,
డాడీ ఒకటి, తమ్ముడు ఒకటి, తమ్ముడు ఒకటి.
తమ్ముడు ఒకటి, ఇంకా అమ్మో ఫ్రెండ్,
హేమలత ఒకటి. ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్.
Best friend. మరి మీ ఆయనది?
అదేంటి తూతు మాత్రం మాత్రం ఫ్రెండే, తూతు మాత్రం ఫ్రెండ్లే మాకు.
నువ్వు ఫస్ట్ ఇప్పింది ఎవరిదమ్మ ఇది?
ఇది హేమలతది, ఇది తమ్ముడిది.
హేమలత. రెండోది తమ్ముడిది పెట్టు.
తమ్ముడు అది సరిపోద్దా?
సరిపోద్దక్క ఇది.
ఇది తమ్ముడిది, ఇది బాగుంది.
చిన్నవే లేదు.
బయట
అలా ఉంచులే, అలా ఉంచులే, తర్వాత
హ్యాపీ బర్త్డే శ్రావణి. ఇది ఫ్రెండ్ తెచ్చింది అమ్మ హేమలత అమ్మాయి. ఇది వాళ్ళ తమ్ముడు.
ఎంత ఓపికగా వాయిస్తున్నావే.
ఇంకోటి ఉంది చూపిస్తా ఉండండి.
అది అచ్చడెట్టు రోషన్ మధ్యలో పెడదాం.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అమ్మో ఇది చాలా పెద్దది.
మధ్యలో పెడదాం.
ఇది ఎవరిది? ఇది
ఇది డాడీ తెచ్చారు. అది కొద్దిగా ఇంకా వెనక్కి కొద్దిగా వెనక్కి పెట్టు.
డాడీదే. సూపరు.
పెట్టు.
అలా
కొద్ది పెద్ద టేబుల్ ఇది బాగుంది, సరిపోద్దా?
చాలు చాలు.
ఇది డాడీది, వాళ్ళ డాడీది. శ్యామల, అదే అబ్బా శ్యామల అంటే నేను సారీ, శ్రావణి, శ్రావణి వాళ్ళ డాడీ.
శ్రావణి.
మన ప్లాన్ ఎంత మంచిగా
మూడు కేకులు చూడండి.
మధ్య దాంట్లో ఇక్కడ పెట్టు, రివర్స్లో పెట్టాలి.
మా ఎదురింటికే ఉంటుందండి ఈ అమ్మాయి, మా ఎదురింట్లో ఉంటుంది. బర్త్డే పిలిచారు, వచ్చాము. ఇప్పటికిప్పుడు పిలిచారు, ఏమీ లేదు ఏమీ తేలేదంటే నవ్వుతుంది. ఇంకేంటి చూపిస్తావు, చూపించు అమ్మా ఒకసారి చూపించేసి పట్టుకెళ్ళిపోదు.
ఇంకా ఇట్లే ఎక్కడ మధ్యలో రెడీ. చిన్న ప్లేట్ ఉంది, ప్లేట్.
అమ్మ ఇక్కడ మధ్యలో జల్లి.
చాక్లెట్లు, చాక్లెట్లు చూడండి.
అలా ఉన్నాయిలే.
సత్యవాడు బొగ్గలు పెట్టుకుంటే రోజంతా వెళ్ళిపోవచ్చు అనకాపల్లి వరకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను చాక్లెట్ కూడా తిన్నాను, కేకులు కూడా తినను.
మరేం తింటావు?
నాకు Vanilla ice cream, vanilla chocolate కేకే ఇష్టం.
ఓ, మంచిదే ఎంచుకుంది.
వాళ్ళ మమ్మీని అందరినీ రమ్మని ఒకసారి.
చాక్లెట్ కేక్స్ గట్రా ఏమీ తినను నేను.
మంచిదే ఎంచుకున్నావు కదా.
ఎవరిని?
రిషిని వాళ్ళ మమ్మీని అందరినీ రమ్మని.
ఎవరిని?
వాళ్ళ తోడుకోవడంలో పిలుస్తున్నామండి, పిలుస్తున్నాడు.
రమ్మని
Thanks aunty వచ్చారు.
రేపు 3 కేకులు వదిలితే
ఇది ఎలా పట్టుకున్నా?
సరిపోయింది, సరిపోకపోవడం
నేను కూడా వంగుడు పోతున్నా. సత్య అది చేతులు. సత్య చూడు
ఓయమ్మో చిన్న
చూడు.
హాయ్ అంటే ఇష్టం.
అదే హాయ్ చెప్తుంటే
పైకి చూపించే చూపించాం, పైకి చూపించి చూపించాం.
ఓకే.
ఈ బ్యాగ్ ఎక్కడికి వాళ్ళ
హాయ్.
ఆ పద్ధతి బాగా వస్తుంది.
My birthday.
Birthday baby, birthday baby.
Happy birthday baby.
నా బర్త్డే అండి.
మా బర్త్డే బేబీ, మా బర్త్డే బేబీ.
అందరూ విషెస్ చెప్పండి.
రావే. Happy birthday to you.
Birthday to you. చిన్న బేబీ, చిన్న బేబీ
అదే.
చిన్న బేబీ ఇప్పుడే పుట్టింది బేబీ, ఇప్పుడే పుట్టింది బేబీ.
ఈవేళ పుట్టింది
అందుకే మరి ఇప్పుడే పుట్టింది.
హాయ్. హాయ్.
మనవరాలు.
కొద్దిగా వెనక్కి తీయండి.
మీద పట్టుకో నువ్వు, అందుకే అంటున్నానా.
పర్లేదు పర్లేదు,
నువ్వు తీరన్నానా?
అదిగో అదిగో, అది ఎలా పట్టుకుంటున్నారు.
దానికి తెలియదు కదా.
అదిగో.
ఆగండి, చున్నీ ఇస్తుంది.
చిన్న
కాదు కొంచెం ఆడికి హ్యాపీ బర్త్డే చెప్తే happy birthday.
రాకే. Happy birthday, happy birthday అంటే హ్యాపీ బర్త్డే అంటున్నారు.
చెప్పు నాన్న, చెప్పు నాన్న, హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ వెళ్ళండి కొంచెం ఋషి, వెళ్ళండి
నిల్చోండి,
వెళ్ళండి పిల్లలు.
వెళ్ళరా, అక్కడికి వెళ్ళరా.
ఒరే అక్కడ తగులుతుందా తలకి?
నువ్వు రా తీయమ్మా.
కేక్
నువ్వు తినేసే కేక్ కటింగ్ చేస్తా. ఈ బాబుకి హ్యాపీ బర్త్డే చెప్పు.
అవునా? అమ్మ నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే పైన.
అమ్మ బాబోయ్, ఇద్దరు బర్త్డే ఈవేళ.
Happy birthday to you Rishi కూడా.
ఏదో ఈళ్ళతో ఇచ్చేస్తాను పట్టుకో.
ఇన్ని కేకులు వస్తాయని తెలిస్తే నీ కేక్ బుక్ చేయడం మానేద్దాం.
శ్రావణి కొడుకుది నీది ఒకే రోజు బర్త్డే.
ఎస్ ఎస్, నెక్స్ట్ నుంచి మానేద్దాం.
మనకు వెళ్ళలేదంట. నెక్స్ట్ ఇయర్ వేస్ట్ ఎలాగైనా ఒకటి గ్యారెంటీ
కూర్చో నాన్న,
అదే.
వస్తుంది. ఇది ఒకటి ఎక్స్ట్రా మళ్ళీ అది వచ్చింది మళ్ళీ.
కూర్చోవా మగడా, కూర్చో అక్కడ కూర్చో నువ్వు.
రండి
మా అందరికి నువ్వే పెద్ద మగోడు కదా, వారసుడు వారసుడు.
గురువా లేడా కదా, వెళ్ళిపోయా? అయ్యో ఇక్కడ విషయం ఉన్నాడు.
రండి, పాడండి, పాట పాడండి.
Happy birthday to A light
To you, to you.
మా వాడు భయపడిపోతున్నాడు.
ఎలా తీ నాన్న?
happy birthday to you.
To you, to you.
Happy birthday
చాక్లెట్లు ఎందుకు అలా తినేస్తున్నావు?
MLA
ఉదయం నుంచి తింటున్నావు చాక్లెట్లు.
తినిపించు.
తిన్నీలే చాక్లెట్లు ఎన్ని తింటే అన్ని
మమ్మీ తినిపించాలా?
ఇప్పుడు తినేస్తున్నాడు.
మంచిది. తిన్ని అమ్మా, ఒక్కరోజే కదా తింటారు.
కొంచెం నీకు తినిపించాలా? తింటరా.
నెలకు సరిపడా తినేస్తాడు ఒకరోజే.
ఇప్పుడు చప్పట్లు కొట్టాలి కదా. 23, 24, 25,
31 31 వచ్చిందా? అయ్య బాబో, మన 31 వచ్చిందా?
అయ్యి వచ్చేస్తాయి.
మనం 40 క్రాస్ అయ్యాం లాస్ట్ ఇయర్.
హాయ్ మమ్మీ రాలేదా? ఎప్పుడు బిజీ మీ అమ్మ. డ్యూటీ, నైట్ డ్యూటీ 11 అంటే మీ అమ్మ
కట్ చేయరా నాన్న, కట్ చేయి.
మళ్ళీ ఒక ఫోటో తీస్తున్నారు అయినా.
ఫోటో తీస్తాను. నాకు చిన్న రాకూడదు, వీళ్ళు పారిపోక కూర్చో.
ఫోటో తీసియటమ్మా, ఇలా తీయ పడదు కదా మరి.
మీరు వచ్చారు. ఏం కనిపించింది ఇందులో? ఇక వీటిల్లో కనిపించు.
నీ ఫోటో తీస్తుంది.
ఇద్దరు తీస్తున్నారా ఫొటోస్? చిన్ని
కృష్ణుడు చూడండి,
ఏ సత్యక్క, నువ్వు మేడకి ఎక్కేస్తా ఉంటావు కదా, మళ్ళీ ఎక్కుతే కదా.
ఎందుకు ఎక్కేది పల్లె ఏ పల్లె రెస్ట్ తీసుకో. ఆ బాబు బిర్యానీ చేశాడని.
రాజీని రమ్మన్నాను, పిల్లలు ఎవరు లేరు కదా, పిల్లల్ని
ఏది
కృష్ణుడు బాగుందండి.
తీసుకొని రా అంటే 8:30కి వస్తాను అన్నారు.
ఆంధ్రగా
రాముల వారి పట్టాభిషేకం చూడండి, చూసారా? కృష్ణుడు ఇక్కడ ఒక చిన్ని కృష్ణుడు. అనుకోకుండా బర్త్డేకి వచ్చామండి. ఇదిగో చూడండి బర్త్డేవి ఐటమ్స్
ఎవరికి? భాష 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 యూట్యూబ్లో భాష.
యూట్యూబ్ లైటింగ్ పెంచండి ఆంటీ.
పెంచు. మరి లైటింగ్ పెంచుతున్నానమ్మా, అయినా అంతే. ఇక్కడ లైట్ అంటే ఇక్కడ లైట్ అది తక్కువ, ఎందుకు అలా
రావట్లేదు ఫుల్ కెమెరా. ఏదే
ఎందుకంటే కొత్త
పెట్టుకున్నావు
కానీ ఫుల్ కెమెరా, ఫుల్ లైటింగ్.
డెకరేషన్లు అన్నీ అయ్యాయి కదా రాజీ
నీదే? మరి నాకెందుకు అలాగవుతుంది? ఎక్కడ చూడు తర్వాత.
చెప్తుంది.
లైటింగ్ ఫుల్గా కనిపించలేదు.
వంట వండుతున్నాను పాపం.
ఏసీలా
ఆ గులాబీ పూలు అవి,
చూడు
గులాబీ పూలు, మైసూర్ పాకు, కోవా కజ్జికాయలు, బూందీ,
గులాబీ నాకు ఇలా చెయ్యి తర్వాత.
అంటే కెమెరా బట్టి మన ఫోన్ బట్టి ఉంటుంది.
మిక్సరీ, గులాబీ పూలు, ఇవన్నీ మా తమ్ముడు పంపించాడమ్మా.
మరి నాది అనుకున్నదే కదమ్మా.
మా శ్రీని తమ్ముడు, మా శ్రీని తమ్ముడు డాడీ
ఎవరు? అవును, వాళ్ళ డాడీ, వాళ్ళ డాడీ. అలాగే డాడీలు అనేదే చెయ్యాలమ్మా. ఇప్పటికీ వాళ్ళ డాడీయే పిల్లలకి, తనకి వాళ్ళ డాడీయే బర్త్డే చేస్తున్నారు.
అలా చేస్తారు. సందడి సందడే సందడి. అదే
ఆడపిల్లకట తండ్రి అన్నీ.
అయినా చీర వెనకాతల
కేక్ కట్ చేసి పెడుతున్నారా? అయ్యా అలాగేంటి ఎలాగా?
ఎలాగా
నాకు ఎంత కోపం వచ్చింది తెలుసా అమ్మలో.
నువ్వు మాట్లాడు, ఏమైంది?
అదేంటి అలా అనేస్తారేంటి? అప్పుడేంటి మా ఊళ్ళో అంటే ఎలా మాట్లాడతారు తెలుసా?
ఏ ఊరు మాటలు, ఏ ఊరు మాటలు అవి?
మా ఊర్లోనా, మా ఊరు కిర్లంపూడి. ఏ ఊరు అనుకున్నట్టు చిల్లంగి, చిల్లంగోళమే మాదమ్మ.
కిర్లంపూడి ఎక్కడ? అనకాపల్లె, అనకాపల్ల,
మా అమ్మగారి దగ్గర కిర్లంపూడి దగ్గర చిల్లంగి అండి.
అనకాపల్లె.
అనకాపల్లి కదండి, చిల్లంగి కిర్లంపూడి దగ్గర,
అనకాపల్లి కాదు, కిర్లంపూడి.
అవును, అక్కడ ఒక టౌన్ ఉంటుంది
కాకినాడ దగ్గర కిర్లంపూడి ఉంటుందండి.
తుని తుని
కదా, టౌన్. తుని, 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 మీకు టౌన్.
సిటీ కాదండి, మాది పల్లెటూరు నుంచి వచ్చామండి. తుని దాటేకండి, తుని దాటేగా. అదేంటి అలాగే నత్తరేటి? మా ఊరు తెలియదేంటి మీకు?
తెలీదబ్బా.
తూర్పుగోదావరి జిల్లా.
అబ్బో, మాటలు బాగుంటాయి, సూపర్గా ఉంటాయి మాటలు.
మరి ఏంటనుకున్నారేంటి? మరి ఏంటనుకున్నారేంటి? మేము చాలా రకాలు అనుకుంటామండి.
ఎలా కొనుక్కోమండి, మీరు అన్ని కొని తెచ్చుకున్నారా? మేము అన్ని వండుకుంటామండి మా ఊర్లో అయితే.
మరి వీళ్ళు కొనుక్కున్నారు కోడళ్ళు అలాగేనమ్మా, కోడళ్ళు కొనుక్కుంటారమ్మా, వండుకోరు.
మేము అన్నీ వండుకుంటామండి మా ఊర్లో అయితే.
అత్తలైతే వండుకుంటారమ్మా, కోడళ్ళు అయితే కొనుక్కుంటారమ్మా.
అంతే అంతే. అదే
మరి కోడళ్ళ బేరం ఇలాగే ఉంటుంది, అత్తల బేరం అయితే పెనమెడతాము పొయ్యి మీద. మరి ఎలాగో ఒకలా చెల్లుబడి అయిపోవాలి కదా,
ఏదన్నా తినేస్తాం కదా, ఏది వదిలేరండి సిటీ వాళ్ళు, అసలు వదిలేరండి.
అంతే కదా, అంతే కదా.
ఏదైనా తింటారండి సిటీ వాళ్ళు.
సిటీ వాళ్ళదంతా ఈ బేరమే.
సిటీ వాళ్ళు అంతే ఇలాంటియే. మా పల్లెటూరులో ఎప్పుడు చారు అప్పుడే, ఎప్పుడు కూర అప్పుడేనండి. పొద్దున్న రాత్రి వేసుకోండి, రాత్రి పొద్దు వేసుకోండి. ఇక్కడైతే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెల రోజులైనా తింటారండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటామండి.
మాదంతా పద్ధతి ఇక్కడ వేరు, మా ఊర్లో పద్ధతి అంతా వేరు.
అదే అంతే కదా.
ఒక్కో పనైనా వేయాలి కదండి.
ఇవ్వండి ఇవ్వండి.
మా ఊర్లో అయితే ముగ్గురు పళ్ళు కూడా ఉంటాయండి.
తెచ్చేయండి, ఉంటాయి అంటున్నారు కానీ తేట్లేదే.
యూట్యూబ్ ఎవరో చూడాలా శ్రావణి కామెడీ అప్పుడు ఫేమస్ అయిపోయి హైలైట్ అయిపోద్ది.
శ్రావణి శ్రావణి
అప్పుడు ఏంటి ఈ అమ్మాయి నన్ను చూసేసి అందరూ అంటారు ఈ సత్య భలే మాట్లాడుతుంది. ఓ రాజవంతాలదే
అయ్యో
బాబోయ్.
రాజవంతాలదే అది కామెడీ కింద తీసుకుంటారు వాళ్ళు.
కామెడీ బాగుందా అంటారు, నువ్వు మాట్లాడిన అంతాను.
ఏదండి సరదా మరి ఏంటండి మరి రోజు మాట్లాడతాం ఏంటమ్మా, ఇలాంటప్పుడే కదా మాట్లాడుకోవాలి.
అది అంతే,
అదేంటి మంచి చెడ్డ అన్న తర్వాత ఇలాగే ఉంటాయి.
అవును.
కొంచెం చూసావా కేక్ కట్ చేసింది.
మగోడా వీళ్ళు చూడు ఒకసారి.
కేక్ కట్ చేయండి అమ్మా.
ఆ కేక్ కూడా
ఏ ఇది కూడా వేస్తావా మిక్సీ కూడా?
సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది శ్రావణి.
శ్రావణి ఇంట్లో వర్క్, ఇక ఇంట్లో వర్క్ చేస్తుంది, పిల్లడికి స్కూల్ పంపిస్తుంది, వంట చేస్తుంది.
ఇంకా నయమే, ఇంకా అలాగే ఏర్పాటు చేసిందండి. ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ అండి. ఇంట్లో వర్క్ చేసి ఇద్దరు పిల్లలకు చూసుకొని భర్తకు చూసుకొని
ఈ టైంలో కూడా అన్నం వాంచుతుంది, కుక్కర్లో పెట్టట్లేదు మా చెల్లి. అన్నం వాంచి కూడా పెడుతుంది వాళ్ళ అబ్బాయికి.
అదే
ఎవరైనా కుక్కర్లో ఇంజనీర్ అయిపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా అనుకుంటారు.
తిన్నండి.
అలాంటి ఇలాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు ఈ అమ్మాయి. చేసిందంటే వంటలు కూడా వండి పెట్టి
సాఫ్ట్వేర్ అండి.
మామూలుగా
పిల్లల గట్ట బాగా చూసుకుంటుంది. పిల్లలు చూసుకుంటుంది, ఓ పక్క ఉద్యోగం చేస్తుంది, ఓ పక్క వంట చేస్తుంది. ఇలా ఎవరు చేస్తారు?
మరి ఇంక ఇప్పుడు అన్నీ మేము వంటలు వండాలంటే ఎలాగండి? ఎలాగ వాళ్ళ నాన్నగారు అన్నీ పంపించారండి.
మరి అంతేలే సిటీలో అయితే ఎవరి బాత్రూంలో అలా కడుక్కోవాలా.
ఇవన్నీ వాళ్ళ నాన్నగారే పంపించారు. ఫ్రెండ్ ఒక కేక్ తెచ్చింది,
తమ్ముడు ఒక కేక్ తెచ్చాడు. తమ్ముడు
తమ్ముడు తమ్ముడు ఒక కేక్ తెచ్చింది.
నీకేం కావాలి? కేక్ కావాలా?
చాక్లెట్ ఒక్కో దాంట్లో ఒక్కో చాక్లెట్.
మిక్చర్ కావాలా?
నీ సారీ బాగుంది సత్య,
ఏంటో బ్లాక్ శారీ మీద పడలేదు కూడా Malathi గారు మీకు అలా చేస్తుంది మీకు. చాక్లెట్ అయిపోతే ఎలాగండి, బాగోదు కదండి బర్త్డే పాప అంటే.
వెయ్యండి.
బాబా చాక్లెట్ వేయ బాబా, తింటారో దాచుకుంటారో నాకు అనవసరం.
దా తిను, తీసుకో తీసుకో, తిను, తీసుకొని తిను, తినరా,
నేను వేయకపోతే నన్ను తిడతారు కదా, అంతేనే కదా.
తిను మరి. నువ్వు ప్లేట్లో పెట్టుకొని తిను. ఇదిగో నీకు ఇదిగో మిక్చర్ వేస్తాను, తిను.
నీకేం కావాలి?
మిక్చర్ ఒకటి కావాలి, వద్దు మిక్చరే.
కేక్ వేసిన ఇది
ఓన్లీ మిక్స్ ఇగో Malathi
ఏ తెచ్చండి.
మాట్లాడు. బర్త్డే బేబీ కోసం మాట్లాడు నాన్న, బర్త్డే బేబీ కోసం మాట్లాడు.
దయచేసి శ్రావణి పిల్లి బర్త్డేకి రాకపోతే దావత్ మిస్ అయిపోతారు.
అది ఏం మిస్ అయిపోతారు?
దావత్ మిస్ అయిపోతారట.
కేక్ నువ్వు మిస్ అయిపోతావు దావత్ అంటే పార్టీ మిస్ అయిపోతాడు.
ఒక లంకా ఎట్టింది, ఒక గులాబ్ పువ్వు,
అవునవును, అదే పార్టీ.
బాగానే చెప్తున్నాడు చూసావా?
మిక్సరీ, మైసూర్ పాకం, ఫ్రూట్,
ఆ,
తాగే
చాక్లెట్. ఇవి మిస్ అయిపోతాయి
అన్నీ
తాగు.
కేకుని.
మాట్లాడు, ఇంకా మాట్లాడు.
శ్రావణి పిన్ని బర్త్డేది 31 సంవత్సరాలు అంతే.
31 అంటే 31.
31 వచ్చింది, 31 వచ్చింది.
Horse,
ఇప్పుడు మాట్లాడు.
what a magical horse. ఈ హార్స్ మీద కూర్చున్నాడు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాడు.
దాని మీద కూర్చో, మాట్లాడు.
ఇటు కేకులేటి?
ఒకటి సీన్ తమ్ముడు ఎప్పుడు పంపిస్తున్నాడు కదా ఆ తమ్ముడు.
ఎవరు?